హాయ్ అండి. ఈరోజు చంద్రగ్రహణం కాబట్టి చంద్రగ్రహణం ఏ సమయంలో స్టార్ట్ అవుతుంది, ఏ సమయం వరకు ముగుస్తుంది అనేది మనమైతే తెలుసుకుందాము. ఇంకా ఈ గ్రహణ సమయంలో మనము చేయవలసిన పనులు ఏమిటి, గ్రహణం అయిపోయిన తర్వాత చేయవలసిన పనులు ఏమిటి, మనము ఆ పుణ్యకాలంలో ఏ ఏ నామస్మరణాలు స్మరించాలి అనేది మనము ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ముందుగా చంద్రగ్రహణము ఏ సమయంలో వస్తుంది అంటే సెప్టెంబర్ 7, 2025 ఆదివారం, అంటే ఈరోజు రాత్రికి 9 గంటల 56 నిమిషాలకి మొదలు 1 గంట 36 నిమిషాలకి ముగింపు జరుగుతుందండి. శతభిష నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రంలో చంద్రగ్రహణము ఏర్పడుతుంది కాబట్టి ఈ గ్రహణం అనేది కుంభరాశిలో కూడా వస్తుంది కాబట్టి కుంభరాశి వాళ్ళు చంద్రగ్రహణాన్ని అస్సలు చూడకూడదండి. రాత్రి భోజనము గ్రహణానికి ఎన్ని గంటల ముందు తినాలి అంటే 2.5-3 గంటల లోపలైతే తినేసేయాలండి. తినేసిన తర్వాత మనకి ఆ గ్రహణం ఏర్పడే సమయంలో మనకి బాగా తినింది అరిగిపోతుందని అర్థం అన్నమాట. ఈ గ్రహణం సమయంలో మనము ఎటువంటి వండి పెట్టిన పదార్థాలు అస్సలు తినకూడదండి. మధ్యాహ్నం చేసినవి మధ్యాహ్నం తర్వాత గ్రహణానికి ముందు 2-3 గంటల ముందే మనం అన్ని తినేయటం అయితే జరగాలి. ఇంకా ఆ సమయంలో అయితే గ్రహణం సమయంలో అయితే ఏమి వండుకొని అయితే అస్సలు తినకూడదు. ఇంకా గర్భిణీ స్త్రీలు, ఇంకా షుగర్ పేషెంట్లు, హెల్త్ బాగలేని వాళ్ళు, చిన్న బిడ్డలు, అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ గ్రహణ సమయం అయితే మనకి అనుకూలంగానే ఉంది. అందరూ దాదాపు చాలా మంది 8కి 8:30కి అయితే అందరూ భోజనం అయితే తినేస్తారు. ఇంకా పడుకుని నిద్రపోయే సమయం కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బందులు అయితే జరగవు. కాబట్టి ఇంకొంచెం రోజు తినేదాని ముందు ఇంకొంచెం ముందుగా అయితే మనము భోజనం తినేసి ఇంకా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుంటే మంచిదని పెద్దలు అయితే చెప్తున్నారండి. గ్రహణ సమయం ముందుగానే మనము దర్బలు తీసుకొని బియ్యంలో, పప్పులో, ఉప్పులో, ఇంకా మనకి ఊరగాయలు ఉంటాయి కదండి, చింతకాయ పచ్చడి, మాగాయి, ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అలాంటివన్నిట్లో అయితే పెరుగు, పాలు, వీటన్నిట్లో అయితే ఒక్కొక్క ఒక్కొక్క దర్భ అయితే వేసేసుకొని, అంటే చంద్రగ్రహానికి ముందుగా అయితే మనము ఈ దర్భలన్నీ వేసుకొని ముందుగా అయితే పెట్టేసుకోవాలన్నమాట. అలాగే ఎలా పెట్టుకుంటామో అలాగే గ్రహణం అయిపోయిన తర్వాత కంపల్సరిగా అవన్నీ ఎన్ని పెట్టుకున్నామో అన్ని పడేసేయాలండి తీసేసి. అలాగే గ్రహణం అయిపోయిన తర్వాత అవి ముందు ఫస్ట్ చేయాల్సిన పని దర్భలు తీసేసి బయట పడేయాలి. మనకి దర్భలు దొరకలేదు, మాకు ఎలా చేయాలి ఏంటి అంటే గరికైనా పెట్టుకోవచ్చండి. గరిక అనేది కంపల్సరీగా అందరికీ దొరుకుతుంది కాబట్టి ఆ గరికైనా వేసుకొని ఈ చంద్రగ్రహణం అయిపోయిన తర్వాతనే మనము ఆ గరిక కూడా అయితే తీసేసి పడేయాలండి. పడేసిన తర్వాత ఇల్లు మొత్తము క్లీన్ చేసుకోవాలండి. ఇల్లు బయట మొత్తం అయితే కడిగేసుకొని ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమంది తలస్నానాలు అయితే చేసేయాలి. చేసేసిన తర్వాత పూజా రూమ్ మొత్తం అయితే క్లీన్ చేసేసేయాలండి. పసుపు కుంకాలు, గంధం బొట్లు, కుంకుమ బొట్లు అన్నీ పెట్టేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకొని అప్పుడు మనమైతే వెళ్ళి వంట చేసుకొని అప్పుడైతే తినాలండి. ఇంకా మెయిన్ ఏంటంటే గ్రహణ సమయంలో మనమైతే ఏమేమి నామస్మరణ జపించాలంటే మనకి వచ్చిన ఏ నామస్మరణ అయినా జపించవచ్చండి. అల్లాదే చేయాలి, ఇల్లాదే చేయాలని ఏమీ లేదండి. మనకి ఇష్టంగా అంటే ఇష్ట దైవాలు చాలా మంది ఉంటారు కానీ ఇష్ట దైవం అనేది ఉంటారు కదా, ఇంటి దేవత అనేది ఉంటారు కదా, ఇంకా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారు. మెయిన్ నమో నారాయణాయ నమః, ఓం నమ శివాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, రామాయ గోవింద, మనకి ఇలాగ వచ్చిన ఏవి వస్తే అవి అండి. ఇంకా విష్ణు సహస్రనామము, లలితా సహస్రనామము మనకి వచ్చినా రాకపోయినా ఫోన్లో పెట్టుకొని వినటము అనేది చాలా మెయిన్ అండి. ఈ గ్రహణ సమయంలో మనము చంద్రుణ్ణి కూడా మనం జపించాలండి. ఎక్కువ మేను ఓం చంద్రాయ నమః అనే మంత్రాన్ని కూడా ఎక్కువ ఎన్నిసార్లు జపిస్తే అన్నిసార్లు మంచిదని మనకి పురాణాలు వేద పండితులు అయితే చెప్తూ ఉన్నారండి. ఈ విలువైన కాలాన్ని మీరైతే వృధా చేసుకోకండి. మీకు వీలైనంత వరకు ఏదైనా కానీ ఏ నామస్మరణైనా లలితా సహస్రనామం అయినా ఏదైనా మేము చేయలేము, మేము నిద్రపోతాము అంటే నేనేం చేయలేనండి, మాకు ఇలాంటివన్నీ అలవాటు లేవు, మేము ఎప్పుడు చేయలేదు పెట్టలేదు అని అయితే అస్సలు అనుకోవద్దు. ఈ గ్రహణ సమయంలో నామస్మరణ అనేది చాలా మెయిన్ అండి. ఏమి వచ్చినా రాకపోయినా ఓం నమ శివాయ అనే మంత్రమైనా వచ్చి ఉంటుంది కదండి. మరి ఏమి చదువు లేని వాళ్ళు కూడా ఈ మంత్రం అయితే వచ్చి ఉంటుంది కదా, కనీసం ఈ మంత్రమైనా జపించండి అందరూ. ఓం చంద్రాయ నమః, ఓం నమ శివాయ నమః అనే మంత్రాన్ని అయితే జపించండి. నాకు తెలిసిన కొన్ని విషయాలైతే చెప్పాను. నాకు మా ఊర్లోని పూజారి గారిని కూడా కొన్ని విషయాలైతే అడిగి మీకైతే చెప్పాను. మీకు ఇంకా ఏమైనా విషయాలు తెలుసుంటే నాకైతే కామెంట్ చేయండి. Thank you for watching.